Hello friends, capsicum curry recipe. So మూడు క్యాప్సికమ్ తీసేసుకొని బాగా వాష్ చేసేసుకున్నాము. అండ్ ఒక ఆనియన్ కూడా తీసేసుకుంటున్నాము. సో క్యాప్సికమ్ అనేది మధ్యలో అలా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసేసుకోవాలి. సో ఉల్లిపాయ అనేది కూడా చిన్న చిన్న ముక్కలుగానే చాప్ చేసేసుకుంటున్నాము. మేము చేసే పద్ధతిలో ట్రై చేసి చూడండి. క్యాప్సికమ్ అంటే నచ్చని వాళ్ళు కూడా తింటారు. ఆ స్మెల్ కానీ పసర వాసన అలా ఏమీ లేకుండా క్యాప్సికమ్ కర్రీ ఎవరికైనా నచ్చేస్తుంది. ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. సో ఒక ప్యాన్ తీసేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. సో ఎండుమిర్చి కూడా ఒకటి వేసేసుకుంటున్నాము, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాము. నెక్స్ట్ వీటిని కొంచెం సేపు వేగే వరకు ఉంచేసాక దాంట్లోకి సన్నగా చాప్ చేసేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసేస్తున్నాము. సో ఈ ఆనియన్స్ అనేది కొద్దిగా వేగే వరకు ఒక టూ మినిట్స్ వేయించితే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా వచ్చేలాగా వేపేసాక నెక్స్ట్ దీనిలోకి సన్నగా చాప్ చేసేసుకున్న క్యాప్సికమ్ కూడా యాడ్ చేసేస్తున్నాము. వీటిని ఇలా బాగా మిక్స్ చేసేసాక దీనిలోకి ఒక చిటికెడంత పసుపు, రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పు. మామూలు ఉప్పు కంటే ఈ ఉప్పు బాగా టేస్ట్ వస్తుందండి. సో ఇదే వేసి చూడండి. సో ఇలా మూత పెట్టేసి మగ్గనిస్తాము. బాగా మగ్గుతుందండి. సో చూసారు కదా ఎలా మగ్గిపోయిందో. ఒక టెన్ మినిట్స్ సరిపోతుందండి. క్యాప్సికమ్ త్వరగానే ఉడికిపోతుంది. సో ఇలా మగ్గేశాక ఒక టేబుల్ స్పూన్ అనేది చిట్టిపొడి అనేది వేసుకుంటున్నాము. ఇది కారం చిట్టిపొడము. కారం అనేది ఇంకా సపరేట్గా ఏం యూస్ చేయట్లేదండి. ఈ పొడి ఒకటి వేసుకుంటే కూర అయిపోతుంది. ఎంత రుచిగా ఉంటుందో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పద్ధతిలో ఎవరికైనా నచ్చేస్తుంది. ఈ క్యాప్సికమ్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. వెయిట్ లాస్ అవుతారు, జీర్ణశక్తి బాగా పనిచేస్తుంది, సి విటమిన్ అనేది దీంట్లో బాగా ఉంటుందండి. సో చూసారు కదా క్యాప్సికమ్ కర్రీ ఎలా రెడీ అయిపోయిందో. సో చిట్టిపొడం అనేది ఎలా చేస్తున్నామో చూడండి. పుట్నాలు, ఎల్లిపాయలు, ఉప్పు, కారం, జీలకర్ర గ్రైండ్ చేసేసుకుని ఇలా పొడిలా చేసేసుకుంటే మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి ఈ చిట్టుపొడం.